ఆడాళ్ళకి బీపీ కంట్రోల్లో ఉండటానికి చిట్కా ఒకటి ఉందంట. హై బీపీ అయితే గనక రోజుకి ఇరవై నిమిషాలు పుట్టింటాళ్ళతో మాట్లాడాలంట. అదే లో బీపీ అయితే రోజుకి ఇరవై నిమిషాలు అత్తింటాళ్ళతో మాట్లాడాలంట. అమ్మాయిలు దోశల్లాంటాళ్ళంట, అబ్బాయిలు పెనం లాంటాళ్ళంట. అందరూ దోశ గురించి మాట్లాడతారే కానీ కాలిపోతున్న పెనం త్యాగం మాత్రం ఎవ్వరూ ఆలోచించరంట. కోపం కళ్ళల్లో ఉండాలంట, బాధ గుండెల్లో ఉండాలంట. ఇది ఇంత పాత సామెత. ఇప్పుడు కొత్త ట్రెండ్ వచ్చిందంట. ఏంటనుకుంటున్నారు? కోపం వస్తే ఫేస్బుక్లో పోస్ట్ పోస్ట్ పెట్టాలంట, బాధ వస్తే మాత్రం వాట్సాప్లో స్టేటస్ పెట్టేయాలంట. ఇదే మరి కొత్త సామెత అంట. ఎక్కడికి వెళ్ళావురా అన్నాడు తండ్రి. సినిమాకి వెళ్ళాను నానా చెప్పాడు కొడుకు. మరి చేతిలో ఆ పుస్తకం ఏంట్రా అన్నాడు తండ్రి. అసలే ఎగ్జామ్స్ కదా నానా, ఇంటర్వెల్ టైంలో చదువుకుందామని తీసుకెళ్ళాను. చైనాలో ఎవ్వరూ రెండో వివాహం చేసుకోరంట. ఏం ఎందుకలాగా అని అడిగితే అందరి ముఖాలు ఒకేలా ఉంటాయంట, ఈ మాత్రం దానికి మరో పెళ్ళెందుకు అంటారంట. ఆన్లైన్ క్లాస్ అయిపోయింది, ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండ్రా పిల్లలు అందంట టీచరు. స్టూడెంటు, మేడం మధ్యలో ఇల్లు ఊడుస్తున్నతను మీ హస్బెండా అని అడిగాడంట. అమ్మాయికి I love you చెప్పా, అదేమో ఇంటికెళ్ళి వాళ్ళ బాబుని తీసుకుని వచ్చింది. ఏప్రిల్ ఫూల్ అని కవర్ చేశా, బతికిపోయాన్రా బాబోయ్ అన్నాడంట ఒకడు. కొత్తగా పెళ్ళైన జంట భార్య బాత్రూమ్ నుండి కేక వేసిందంట, బేబీ నేను సబ్బురు రాసేశాను, కాస్త వచ్చి రుద్దుతావా అని. మనోడు ఫుల్ హ్యాపీతో ఇదిగో వచ్చేసా, ఎక్కడ రుద్దాలి డార్లింగ్ అన్నాడంట. భార్య, అదిగో ఆ దుప్పట్లన్నిటికీ సబ్బు రాసేశాను, బాగా రుద్దేయండే అందంట. బేబీ నీకు మాంసాహారం ఇష్టమా లేక శాకాహారం ఇష్టమా అన్నాడంట భర్త. నాకు ముత్యాలహారం, రత్నాలహారం, ఇంకా వజ్రాలహారం కూడా ఎంతో ఇష్టమండి చెప్పింది భార్య.
సుబ్బారావు, నా మొదటి భార్య దేవతరా, అనవసరంగా రెండో పెళ్లి చేసుకున్నాను అని అన్నాడు. అప్పారావు అన్నాడు, మొదటి భార్య దేవత అయితే మరి రెండో పెళ్ళి ఎందుకు చేసుకున్నావురా అని. దానికి సుబ్బారావు, రెండో పెళ్లి చేసుకున్నా కానీ అర్థమైందిరా మొదటి భార్య దేవతని చెప్పాడు. మీకేం పోయే కాలం వచ్చిందండి ఈ వయసులో మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి అంది కాంతం. భర్త, ఒట్టు కాంతం, ఆ అమ్మ ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదు, ఈరోజు వ్యాలంటైన్స్ డే అంట కదా, పార్కులో ఒకే బెంచ్ మీద కూర్చుందామని ఆ బజరంగ్ దళ్ వాళ్ళు వచ్చి పెళ్లి చేసి పంపించారు. ఏమేవ్, మన పక్కింటావిడికి తోడు కావాలంట, నేను వెళ్తున్నాను అని అన్నాడు భర్త. అప్పడాల కర్ర విరుగుద్ది, తోడడిగింది పాలల్లోకి, మిమ్మల్ని కాదు అంది భార్య. భర్తతో కలిసి వెళ్తుంటే ఓ బోర్డు కనిపించింది. పట్టుచీర ఇరవై రూపాయలు, సిల్క్ చీర పది రూపాయలు, కాటన్ చీర ఎనిమిది రూపాయలు అని. వెంటనే భార్య అది చూసి, ఏమండి నాకు ఐదు వందలు ఇవ్వండి, ఇరవై పట్టు చీరలు పది సిల్క్ చీరలు కొనుక్కుంటాను అని అంది. భర్త, ఒసేయ్ సరిగ్గా చూడవే, అది ఇస్త్రీ షాపు అన్నాడు.